హాయ్ అండి, welcome to Rekha channel. ఈరోజు వీడియోలో పెసరపప్పుతో పప్పుచారును తయారు చేసుకుందాం. చాలా కమ్మగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ పప్పుచారు ఎండల కాలంలో తినడం వలన ఒంటికి కూడా చాలా చలువ చేస్తుంది. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ముందుగా కుక్కర్ తీసుకొని అందులో ఒక కప్పు పెసరపప్పు వేసుకోవాలి. తర్వాత 2-3 సార్లు బాగా కడగాలి. అలాగే ఒక కప్పు పెసరపప్పుకు 3.5 కప్పు దాకా వాటర్ వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ అంత పసుపు కూడా వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని 4 to 5 whistles వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత అందులోనే ఆవిరి తీసేసుకోవాలి. తర్వాత ఈ పెసరపప్పును మనము పప్పు గిత్తితో కానీ గరిటెతో కానీ మెదుపుకోవాలి. ఇక్కడ పెసరపప్పు బాగా ఉడికింది కాబట్టి నేను గరిటెతోనే తిప్పాను. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. గిన్నె తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత ఒక 7-8 వెల్లుల్లి కూడా వేసుకొని అవి వేగిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ను పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 6 పచ్చిమిర్చి కూడా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత మనము 2 పెద్ద సైజు టమోటాలను కూడా వేసుకోవాలి. టమోటాలను కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకోండి. టమోటాలు వేసిన తర్వాత ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే కొద్ది ఇంగు కూడా వేసుకొని ఇవన్నీ బాగా మగ్గించుకోవాలి. అన్నీ బాగా మగ్గిన తర్వాత ముందుగానే మెదిపి పెట్టుకున్న ఈ పెసరపప్పును వేసుకోవాలి. పెసరపప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి కావలసినన్ని వాటర్ కూడా వేసుకోవాలి. పప్పు చారు అనేది కొద్దిగా పలుచగా ఉంటేనే బాగుంటుంది. కన్సిస్టెన్సీ అనేది కొద్దిగా పలుచగా కావాలనుకుంటే కొద్దిగా వాటర్ ఎక్కువగా వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కారం కూడా వేసుకోవాలి. అలాగే పులుపు కోసం చింతపండు కూడా వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. ఒకవేళ సరిపోకపోతే మనము మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ పప్పుచారును ఉడికించుకోవాలి. పెసరపప్పు పప్పుచారు అనేది కొద్దిగా పల్చగా చేసుకున్న చల్లారిన తర్వాత చిక్కబడుతుంది. ఈ విధంగా బాగా ఉడికేంత వరకు ఉడికించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, మనకు పెసరపప్పు చారు రెడీ అవుతుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching. Bye.